శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతిరోజు మన కోసం ఒక మంచి మాట అనే కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ప్రతి విషయంలో కూడా ఇంట్లో ఒకరితో ఒకరు సత్సంబంధాలలో ఎప్పుడూ కూడా ఏదో ఒక మాట వస్తూనే ఉంటుంది. దానికి కారణం మాటకు మాట పెంచుకొని దూరంగా ఉండడం అని కాదర్థం. మన బంధాలలో మన మధ్యలో ప్రేమ ఉంటేనే అటువంటి ఏదైనా ఒక మాట వస్తూ ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల విషయం ఎప్పుడూ ఒకటిగా ఉండాలి అనుకుంటారు. అది ఇద్దరి మనసులోనూ ఉంటుంది. కానీ ఎప్పుడూ ఏదో ఒక మాట, ఆ మాటతో కొంచెం చిన్నబుచ్చుకోవడం, కొంచెం అలగడం, ఇలాగా ఆడవాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారు. సంతోషం అది కూడా చక్కగా హద్దుల్లో ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఎలా అంటే మనం ఉదయం ఏదన్నా ఒక మాట వచ్చింది అని అంటే సాయంత్రం భర్త వచ్చేటప్పుడు కలిసిపోయేలాగా ఉండాలి, రాత్రికి ఒకటైపోయేలాగా ఉండాలి. అప్పుడు ఆ అలకకు కానీ మన మాటకి కానీ విలువ ఉంటుంది. అలా కాకుండా భరిస్తున్నారు కదా అని చెప్పి మనకు నచ్చినట్లుగా ఎప్పుడూ మన మాటే చెల్లాలి అనే ధోరణిలో పోతే వాళ్ళు భరిస్తారు, వాళ్ళకేమీ నష్టం ఉండదు. కానీ నష్టం మీకే. అది ఎలాగో తెలుసా? ఎప్పుడూ ప్రశాంతంగా ఉండలేరు, ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా ఉండలేరు. వాళ్ళు ఏమిచ్చినా మీరు చక్కగా దాన్ని ఆనందంగా ఆస్వాదించలేరు. ఈ మూడు పోయినప్పుడు ఇక మనం సాధించుకొని వాళ్ళ దగ్గర గెలుచుకొని పోని దాన్ని పొందిన దానివల్ల ఏమైనా సంతృప్తి కానీ సంతోషంగానే ఉంటుందా? ఉండదు. అందుకనే అలగడం అనేది అది చాలా బలహీనమైన లక్షణం, అలా ఉండకూడదు. ఇంకొకటి, పోరు కొద్దీ పొందు నష్టం అంటారు. ఎప్పుడూ ఇంట్లో పోరు ఉండకూడదు. ఒక మాట చెప్పుకున్నాము, అది మనకు అర్థం కాలేదో, వాళ్ళు అర్థమయ్యేలాగా చెప్పలేదో, అది కరెక్టో కాదో మనం ఆలోచించుకోగలగాలి. ఒకరికి కోపం వస్తే ఇంకొకళ్ళు సర్దుకోవాలి.
భార్య కానీ భర్త కానీ ఇద్దరిలో ఒకరికొకరు చెప్పుకున్నప్పుడు ఇద్దరూ అర్థం చేసుకోవడానికి ఆలోచన చేయాలి. అప్పుడు ఆ క్షణం అర్థం కాకపోయినా కనీసం కాసేపు ఆగినాకైనా ఆలోచన చేయాలి. మహా అయితే ఏముంటుంది, పిల్లల భవిష్యత్తుల గురించి, అలాగే ఇంట్లో ఏదన్నా కావాలి అనుకుంటే కానీ, లేకపోతే ఏమన్నా ఒక ఇంట్లో ఒక వ్యవహారికంలో ఏమన్నా వాడుకలో ఉన్న విషయాలు కానీ చర్చించుకుంటాం. వాటికి సంబంధించి ముఖ్యంగా మగ మనిషి చక్కగా ఆలోచించగలుగుతారు వాళ్ళు. ఎందుకంటే ప్రపంచంలో అన్నీ చూస్తారు కాబట్టి. మనకి మన ఇల్లే ప్రపంచం. మనం మన ఇంటి పరిధి వరకు ఆలోచిస్తాం, వాళ్ళు బయట నుంచి లోపల దాకా ఆలోచిస్తారు. కాబట్టి ఎవరికి వారు చక్కగా ఆలోచన చేసి మనం ఏదైనా నిలకడగా ఒక నిర్ణయం చేస్తే అది మన కుటుంబానికి కూడా ఉపయోగపడుతుంది అని అనుకుంటే ఇద్దరూ యాక్సెప్ట్ చేయాలి. లేకపోతే దానిలో ఏదైనా పోనీ వాళ్ళకి మగవాళ్ళకి అర్థం కాకపోతే దానిలో ఈ లోపం ఉంది అని వివరంగా చెప్పండి. ఇది ఇలా ఉంటుంది, ఇలా చేయడం వల్ల ఇలా ఈ నష్టం జరుగుతుంది, లేదా ఇట్లా ఇలా ఉండదు అని చెప్పి కనీసం చెప్పండి. చెబితే వాళ్ళు అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే మగవాళ్ళు కూడా ఆ ఇంట్లో స్త్రీకి అర్థమయ్యేలాగా చెప్పగలగాలి. ప్రతి విషయంలో కూడా అలా చెబుతూ ఉంటే ఆమె నడిపించుకుంటూ వెళుతుంది. ఆమెకు చేతకాందంటూ ఏమీ లేదు, ఆమె చెయ్యడం కుదరదంటూ ఏమీ ఉండదు. ఎందుకంటే భూదేవి అంత ఓర్పు ఇంకెవరికీ ఉండదు కదా. ఆవిడ ఎంతమందిని భరిస్తుంది. అలాగే కుటుంబానికి భూదేవి ఇంటి ఇల్లాలు. అందుకని వాళ్ళని అర్థం చేసుకోవడం, వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి నడిపించుకుంటూ వెళ్ళడం మీరు కూడా చేస్తే చాలా బాగుంటుంది. ఎప్పుడూ కలిసి సంతోషంగా ఉండడానికి, ప్రతి పూట చక్కగా ప్రేమగా ఉండడానికి, భర్తకు దగ్గరగా ఉండడానికి, భార్యతో కలిసి ఉండడానికి, ఒకరికొకరు అర్థం చేసుకొని ఉండడం వలన కుటుంబం చాలా ఆనందంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. కావాలంటే చూడండి, ప్రతి ఒక్కరిలో 70% చెప్పేది ఏంటంటే పెళ్ళైన దగ్గర నుంచి భరిస్తున్నాము అని భర్తలు చెప్తారు. ఎప్పుడు పడి ఉండడం తప్ప ఇంకొకటి ఏముంది అని భార్యలు చెప్తారు. అలా కాదు, మనం వెనక్కి తిరిగి చూసుకుంటే అరే ఇంత వయసు వెనక్కి వెళ్ళిపోయింది, ఎన్ని సంవత్సరాలు మన జీవితంలో నుంచి మన రోజుల్లో నుంచి మనం ఖాళీ ఇచ్చేసేసామే అనే బాధ వెనక్కి తిరిగి చూసుకుంటే ఉండకూడదు అని అంటే ప్రతి పూట భర్తతో భార్య, భార్యతో భర్త సంతోషంగా ఉండడం అలవాటు చేసుకోవాలి. దానికి సర్దుకుంటామా, తగ్గుతామా, ఏం పడుండాలా, ఇటువంటి ఆలోచనలు రాకూడదు. ఒకరి కోసం ఒకరు సర్దుకున్నారు అని అంటే దానికి అర్థం ఒకరి పట్ల ఒకళ్ళకున్న ప్రేమ. ఆ ప్రేమ మీద నెగ్గటం అంటారంటే గెలవడం, దాన్ని పడి ఉండడం అనరు.
ఆ థియరీలో ఆలోచించండి. వెనకటికి పెద్దవాళ్ళు చాలా బాగా ఆలోచించేవాళ్ళు, చాలా బాగా అర్థం చేసుకునేవాళ్ళు. కాబట్టి వాళ్ళు 10 మంది పిల్లల్ని కన్నా, 12 మంది పిల్లల్ని కన్నా పెద్ద పెద్ద కుటుంబాల్లో, గొప్ప గొప్ప కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా, చిన్న చిన్న కుటుంబాల్లో ఉన్నవాళ్ళు కూడా భర్తలతో అంత సంతోషంగా, అంత ఆనందంగా ఉన్నారు. అది మనకి ఎప్పుడూ అవసరం, మన భావితరాలకు కూడా అవసరం. ఇప్పుడు ఈ ఉన్న కాలంలో మరీ కుటుంబాలు పలచనైపోతున్నాయి. దానికోసమే మళ్ళీ మళ్ళీ ఇలా మాట్లాడుకోవడం జరుగుతుంది. అందరూ అర్థం చేసుకుంటారు అని. స్వస్తి.